వాళ్ళంతా 60 రోజుల్లో దేశం వదిలి వెళ్లిపోవాల్సిందే అంటున్నాడు ట్రంప్. ఒక్కొక్కరిపై బాంబులు విసురుతున్న ట్రంప్ H-1B వీసాలపై షాక్ ఇచ్చి 24 గంటలు కాకముందే మరో షాక్ ఇచ్చాడు. ఈసారి సిరియన్ వలసదారులను టార్గెట్ చేశాడు. అక్రమ వలసదారుల పట్ల ఇప్పటికే కఠినంగా వ్యవహరిస్తున్న అమెరికా ప్రభుత్వం సిరియా వలసదారుల విషయంలో ఓ కీలక నిర్ణయం తీసుకుంది. అమెరికాలో తాత్కాలిక రక్షణ హోదా అంటే టెంపరరీ ప్రొటెక్టెడ్ స్టేటస్ని రద్దు చేసింది. ఈ నిర్ణయం వేలాది సిరియన్ వలసదారుల భవిష్యత్తును ప్రశ్నార్థకమూ చేసింది. దీంతో ప్రొటెక్టెడ్ స్టేటస్లో ఉన్న వాళ్ళంతా రాబోయే 60 రోజుల్లో దేశం విడిచి వెళ్లిపోవాలని ఆదేశించింది. ఈ గడువును ఉల్లంఘించినట్లయితే అరెస్టులు, బహిష్కరణలు తప్పవని హెచ్చరించింది కూడా. సిరియా నుంచి గత 2 దశాబ్దాల్లో దాదాపు 60 లక్షల మందికి పైగా అనేక ప్రపంచ దేశాలకు తరలి వెళ్లారు. ఇలా తుర్కియేలో 30 లక్షలు, లెబనాన్లో 7,70,000 మంది, జర్మనీలో 7 లక్షలు, జోర్డాన్లో 6 లక్షల మంది, ఇంకా ఇరాక్, ఈజిప్ట్, ఆస్ట్రియా, స్వీడన్ లాంటి దేశాలు లక్షల్లో సిరియన్లకు ఆశ్రయం ఇచ్చాయి. అలా అమెరికా చేరినటువంటి దాదాపు 6,000 మందికి పైగా సిరియన్ వలసదారులకు టెంపరరీ ప్రొటెక్టెడ్ స్టేటస్ ఉంది. వీళ్ళంతా 2012లో సిరియాలో చెలరేగిన అంతర్యుద్ధము, టెర్రరిజం నుంచి తమను కాపాడుకోవడానికి అమెరికా వలస వచ్చారు. వీళ్ళంతా 10 ఏళ్లకు పైగా అమెరికాలో ఉంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరినీ ట్రంప్ వెనక్కి వెళ్లాల్సిందే అంటున్నాడు. అదే జరిగితే మళ్ళీ యుద్ధభూమికి వెళ్లాల్సి వస్తుందనే భయంలో, ఆందోళనలో సిరియన్ వలసలు ఉన్నారు. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఏమంటుందంటే సిరియాలో ప్రస్తుత పరిస్థితులు అంత ఉద్రిక్తంగా ఏమీ లేవంటోంది. 2012లో తాత్కాలిక రక్షణ హోదా మంజూరు చేసినప్పటి పరిస్థితులు ఇప్పుడు లేవంటోంది. కాబట్టి వెనక్కి వెళ్ళి మీ దేశంలో మీ బతుకు మీరు బతకండి అని చెప్తోంది. సిరియాని అల్లకల్లోలం చేసిందే అమెరికా. సిరియా పాలకుడిని దింపి ఉగ్రమూకుల్ని ఎగదోసింది. చివరికి సిరియా పాలకుడు బషర్ అల్ అసద్ రష్యాలో తలదాచుకునే పరిస్థితికి తెచ్చింది కూడా అమెరికానే. చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఓ 6,000 మందికి ఆశ్రయం ఇచ్చిన అమెరికా ఇప్పుడు వాళ్ళందరినీ కూడా వెనక్కి వెళ్ళమంటోంది. ఇప్పుడు సొంత దేశంలో ఇల్లు వాకిలి లేక దేశమంతా అల్లకల్లోలమైన స్థితిలో రెంటికి చెడ్డ రేవళ్ల వాళ్ళంతా కూడా వెనక్కి వెళ్లే పరిస్థితి వచ్చింది. 60 రోజుల్లో సిరియన్ వలసలు ఎవరైతే ఉన్నారో వారంతా స్వచ్ఛందంగా వెనక్కి వెళ్ళకపోతే వలస చట్టాల కింద అరెస్ట్ చేసి బలవంతంగా బహిష్కరిస్తామంటున్నాడు ట్రంప్. ట్రంప్ తీసుకున్న నిర్ణయం వేలాది సిరియన్ల జీవితాలను ప్రశ్నార్థకంగా మార్చింది.